మేడం, మార్కెట్ పోయి ఏమేమి షాపింగ్ చేసుకొచ్చావు?
చూడు కూరగాయలు నీకోసమే. నిమ్మకాయలు పావు కిలో 20 రూపీస్. ఇదేంటో తెలుసా? పెద్ద నిమ్మకాయ. దీన్ని దబ్బ నిమ్మకాయ అంటారు.
దబ్బకాయ దబ్బకాయ.
దీన్ని నేను ఇప్పుడు ఇవాళ పచ్చడి పెట్టడానికి తెచ్చుకున్నాను. దీన్ని కోసి 3 డేస్ ఊరేసి ఫోర్త్ డే దీన్ని ఉప్పు కారం అంతా కలిపి మంచిగా ఊరగా పెట్టేసుకుంటాం తినడానికి పచ్చడి. ఇగో బెండకాయలు.
బెండకాయలు బాగుంటాయి.
ఇవి చూసారా? కీరా మా ఆయన కోసం.
లావు తగ్గనికా, లావు ఎగ్గనికా?
లావు తగ్గడానికి ఒక కేజీ తీసుకున్నాయి. వీటిని అన్నిటిని ఫ్రిడ్జ్లో నీట్గా సర్దుకొని పెట్టుకొని వారానికి సరిపడా కూరగాయలు అనమాట ఇవి మావి. అర్థమైందా అండి? ఏమైనా తక్కువ పడితే అప్పుడు చూసుకుంటాం. ఏ టమోటాలు తీసుకోలేదు అనుకుంటా. టమాటా తీసుకోలే, మర్చిపోయినా. మొన్న మర్చిపోయినా, ఇవాళ మర్చిపోయినా. టమాటా 50 రూపాయలు టమాటా అంటే కిలో ఇక్కడ.
గంకారం చేసినావు.
అవి ఒక్కటి తేడా మర్చిపోయినా, వేరే కాడ తీసుకుంటే. ఇంకా మా ఆయన పోయి సాయంత్రం వేరే కాడ పట్టుకుంటాడు.
ఇంకా మన మమ్మీ ఏం చేస్తున్నా?
తోటకూర 20 రూపాయలకి ఒక్కటి ఇక్కడ. కానీ ఈ రకంగా ఉంది తోటకూర చూడండి ఎలా ఉందో.
మా మమ్మీ ఏందో చేసుకుంటారు ఇంకా.
ఎంబడి రెండు కోతులు వచ్చినాయా? ఇది చిన్న కోతి, ఇది పెద్ద కోతి.
ఈ కోతి, రెండు కోతులు నా ఎమ్మటే ఉంటాయి ఎప్పుడు. క్యాప్సికమ్, ఈ పుదీనా వచ్చేసి 20 రూపీస్ అండి.
క్యాప్సికమ్.
చిన్న కట్ట 20 రూపీస్.
ఇది మొత్తం తినేసింది కాదు, దగ్గర దగ్గర.
అల్లం. ఇంకా వీటన్నిటిని నీట్గా సర్దుకొని అన్నీ చేసుకునేసరికి నా పని అయిపోతుంది.
అల్లం.
వంట కూడా చేయాలి, ఇంకా పన్నీర్ కర్రీ చేయాలా, బగారా రైస్ చేయాలి, అంతే.
ఇది క్యారెట్. Bye bye.